బైబిళ్లను 133వ కీర్తన మొదటి నుంచి చూద్దాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. ఈ మూడో నెల వాగ్దానము ఆశీర్వాదమును శాశ్వత జీవమును అసట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, జనవరి నెల వాగ్దానంతో ఈ 2025 సంవత్సరంలోనికి మనం ప్రవేశించాం. వాగ్దానం మునపటి కన్నా అధికమైన మేలులు మీకు కలగజేస్తాను. జనవరి వరిస్తోనే గడిచిపోయి ఉండొచ్చు, ఫిబ్రవరి కూడా వరీనే. జనవరి ఫిబ్రవరి ఎక్కడో దేవుడు మనల్ని ప్రేమించి మీరు ఇబ్బంది పడుతున్నారని ఈ ఫిబ్రవరిని పొట్టిదాన్ని చేశాడు, కుదించాడు. ఫిబ్రవరికి ఎన్ని రోజులు? 28 రోజులే. నెల అంటే 30 రోజులు, లేకపోతే 31 రోజులు. 28 ఏంటి అని చెప్పేసి ఆలోచన చేస్తే ఈ జనవరి ఫిబ్రవరి కొన్ని వరీస్ ఉంటాయి. అందుకని దేవుడు నిన్ను ప్రేమించి 2 రోజులు తగ్గించి 28కే దీన్ని ముగించాడు. బహుశా ఈ నెల 31 కూడా అయ్యి ఉండొచ్చు, అంటే 3 రోజులు ఎక్కువ. అక్కడేం 2 రోజులు తగ్గించాడు, ఇక్కడేం 3 రోజులు పెంచాడు. మార్చి నెలకు ఉన్న ప్రాధాన్యత అది. ఈ మార్చి నెలలో దావీదు తన యాత్రా కీర్తనలో రాస్తున్న మాట, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. మొట్టమొదట ఐక్యత. సమాజము మనుషులను విడగొట్టడానికి ప్రయత్నం చేస్తుంది. పూర్వకాలమందు మనం ఒక మాట విన్నాం, బ్రిటిష్ వాళ్ళు విభజించి పాలించారు భారతీయులను అని. అపవాదికి కూడా విభజించటం తెలుసు. కలిసున్న కుటుంబాలను ఎడదీయటం, కలిసున్న వ్యక్తులను ఎడదీయటం, కలిసున్న స్నేహితులను చెదరగొట్టటం, ఏదైతే యూనిటీగా ఉందో వాళ్ళ మధ్యలోనికి దూరి గలిబిలి చేసి వికటాస్తహాసం చేస్తాడు అపవాది. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు గెరాసేనుల దేశంలోనికి వెళ్ళినప్పుడు ఒక దయ్యం పట్టిన వాడిని స్వస్థపరచడానికి వెళుతున్న సమయంలో ఆ దయ్యం పట్టిన వాడు యేసయ్యకి ఎదురొచ్చినప్పుడు యేసయ్య వారిని అడుగుతాడు, నువ్వు ఎవరివి అని అడిగితే, మేము సేన అంటే ఒక సైన్యము, మేము అనేకులము అని అంటాం అని అపవాదిగాడు యేసు ప్రభుతో మాట్లాడుతున్న మాట. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అదే అపవాది సంఘాలలో, కుటుంబాలలో, సొసైటీల్లో, దేశాల్లో ఎక్కడైతే జనసంచారం, ఎక్కడైతే ఆయన పోలికలో మనుషులు ఉన్నారో వాళ్ళందరినీ చెదరగొట్టి, విడదీసి, గలిబిలి సృష్టించి, సమస్యలు సృష్టించి, పాపములోనికి నెట్టివేసి, పాపానికి అలవాటు చేసి, తత్ఫలితంగా మరణము, రోగము, తత్ఫలితంగా నరకాన్ని తీసుకెళ్ళటం వాడి యొక్క తుది ఉద్దేశమై ఉంది. వీటన్నిటినీ గమనించిన కీర్తనాకారుడైన దావీదు తన కీర్తనలో రాస్తున్న మాట ఏంటంటే, సహోదరులు ఐక్యత కలిగి నివసిస్తే మేలుంది, మనోహరం ఉంది. అంటే ఐక్యతలో ప్రియ దేవుని బిడ్డలారా మేలుంది, ఐక్యతలో సౌందర్యం ఉంది. దేవునిలో ఉంటే ఆత్మీయమైన సౌందర్యం ఉంటుంది. దేవునిలో ఉంటే ఆత్మీయమైన ఆశీర్వాదాలు ఉంటాయి. దేవునిలో ఉంటే మేలు జరిగిద్ది. ప్రియ దేవుని బిడ్డలారా, పూర్వకాలము అనేక మంది ఇప్పుడు ఉన్న వెహికల్స్ లో ప్రయాణం చేస్తున్న ఆ పరిస్థితులు కాదు. పూర్వకాలమందు సుదీర్ఘమైన ప్రయాణాలు ఎప్పుడైనా ఎవరైనా చేయాల్సి వస్తే అది కాలు నడకను, లేకపోతే ఏదైనా గుర్రము, గాడిద అలాంటి వాహనాల మీద వారు ప్రయాణం చేసేవాళ్ళు. తర్వాత గుంపులు గుంపులుగా వాళ్ళు ప్రయాణం చేసేవాళ్ళు. ప్రియ దేవుని బిడ్డలారా, డేరాలు వేసుకొని, గుడారాలు వేసుకొని ఎడారి తెన్నులలో వారు నివాసం చేస్తూ ఉండేవాళ్ళు. అలాంటి సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడన్నా విభేదించి ఒక మనిషి పక్కకెళితేనో, ఎక్కడన్నా విభేదించి కొంతమంది పక్కకు వెళితేనో జరిగే నష్టాన్ని దావీదు చూశాడు. ఒక వ్యక్తి వేరై సమూహంలో నుంచి బయటకు వెళితే ప్రియ దేవుని బిడ్డలారా, అది అపవాది క్రియ, అపవాది పని, అపవాది యొక్క ఏర్పాటై ఉంది. మీరు ఎప్పుడైనా చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఒక గుంపుగా ఉన్న వారి జోలికి ఎవరు రారు. ఒక సమూహంగా ఉన్న వారి బలము అది ప్రత్యేకంగా ఉంటది. కానీ అపవాది ఏం చేస్తాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యతను దెబ్బతీస్తాడు. ఐక్యతలో ఏముందంటాడు? మేలుంది. ఐక్యతలో ఏముంది? రెండోది సౌందర్యం ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ సౌందర్యాన్ని అపవాది దొంగిలించుటకు, ఆత్మీయ మేలులను అపవాది దొంగిలించుటకు నీ ఐక్యతను దెబ్బతీస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎవరైతే ఆత్మీయంగా బలహీనతగా ఉన్నారో వారి మధ్యలోనికి అపవాది ప్రవేశిస్తాడు. అది నీ కుమారుడు కావచ్చు, నీ భార్య కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ నైబర్స్ కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు. ఎవరు బలహీనంగా ఉన్నారో వారిలోనికి అపవాది చొచ్చుకొని వెళ్ళి ప్రియ దేవుని బిడ్డలారా, ఐక్యతను దెబ్బతీసి వేరుపరిచి ఎవరైతే వేరుగా వెళ్ళారో వారి మీద దాడి చేసి పాపములోనికి నెట్టివేస్తుంది. సంఘమా, చాలా జాగ్రత్తగా, ఎలక్ట్గా, ప్రార్థనాపూర్వకంగా మనం లేకపోతే ప్రభు ఇచ్చే ఆత్మ సంబంధమైన సున్నిత జ్ఞానము మనకు లేకపోతే ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంట్లో వస్తున్న అసమాధానం, నీ ఇంట్లో వస్తున్న గొడవలు, నీ ఇంట్లో వస్తున్న మనస్పర్ధలు, నీ ఐక్యతను ఇతరులు దొంగిలించకుండా నిన్ను నీవు కాపాడుకుంటూ ఉండాలి. ఒకటి, ఐక్యత కలిగి ఉండాలి. ఐక్యత కలిగి ఉంటే మేలు ఉంటుంది. ఐక్యత కలిగి ఉంటే అందమైన జీవితం ఉంటుంది. ఆత్మీయంగా మనం అదే గుర్తు పెట్టుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఉంటున్న మన జీవితంలో ఏ లోటు మనం చూడకుండా ఉండాలి అంటే ప్రభువులో ఏ సమస్యలు వచ్చినా ఆయనతో కొనసాగటానికి ఇష్టపడాలి.
తండ్రి ఉంటారు. ఆ తండ్రికి నలుగురు కొడుకులు ఉంటారు. ఆ నలుగురు పద్ద కొట్టేసుకుంటూ ఉంటారు, విభేదిస్తూ ఉంటారు. ఒకరోజు తండ్రి ఆ నలుగురిని పిలుస్తాడు. పిలిచి ఒక చిన్న కట్టి పుల్ల లాంటిది తీసి వాళ్ళకి ఇస్తాడు. అరే బాబు, దీన్ని బ్రేక్ చేయండి, దీన్ని విరిసేయండి అంటాడు. అది మొదటివాడు ఈజీగా ఇరుస్తాడు, రెండో వాడు ఇరుస్తాడు, మూడో వాడు, నాలుగో వాడు, మొత్తం దాన్ని చాలా ఈజీగా బ్రేక్ చేస్తాడు, ఇరిచేస్తాడు. సరే, తర్వాత ఆయన ఏం చేశాడంటే ఒక 4 కట్టి పుల్లలను తీసుకొని వాటిని కలిపి కట్టగట్టి, నాయన దీన్ని విరవండి అని అన్నాడు. అది ఎవరి వల్ల కావట్లే, ఇరగట్లా అని చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మీరు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా ఉంటే మిమ్మల్ని గెలుస్తారు, పడగొడతారు, మీ జీవితాల్ని నలిపేస్తారు. నా వయసు ఉడికిపోతుంది, మరి నేను ఎన్నాళ్ళు బతుకుతానో తెలీదు. మీరు మిమ్మల్ని ఎవరు దోసుకోకుండా నష్టపరచుకోకుండా ఉండాలి అంటే మీ మధ్యలో మీకు ఏదైనా ఉండొచ్చు, కానీ ఇతరులు మీ మీద దాడి చేసినప్పుడు మాత్రం మీరు కలిసే ఉండాలి, కలిసే ఉండాలి అని వాళ్ళకి బోధిస్తాడు. వాళ్ళకి అర్థమైంది. దేవుని బిడ్డలారా, ఒక వేటగాడు వేటాడటానికి వలతో వెళ్తాడు. పక్షులన్నీ కూడా ఆ వలలో పడతాయి. వేటగాడు అటు దగ్గరగా రాబోతే పక్షులు అన్నీ కలిపి ఒక మాట అనుకున్నాయి. మొత్తం కలిపి 1 2 3 అని అనుకొని మొత్తం లేచి ఒకేసారి రెక్కలు ఓపెన్ చేసి ఎగిరిపోదాం వలతో పాటుగా. నువ్వు ఎగిరితే ఎగిరి, నాకెందుకు, మనం చాలా ప్రమాదంలో ఉన్నాం. ఈ ప్రమాదాన్ని తప్పించుకోవాలి అంటే కలిసే ఉండాలి. నాకు కుదరదు, నేను నీతో రాను, అలా కుదరదు. మనకున్న ఒకే ఒక ఆప్షను, 1 2 3 అంటాను, అందరూ ఒకేసారి పైకి లేద్దాం.
మన పైన వల ఉంది, ఓకే, అది కాదని అంటలేదు, కానీ మన రెక్కల సప్పుడికి అదేమి మనల్ని బంధించలేదు. ఈలోపు వేటగాడు సమీపిస్తున్నాడు, అన్ని కూడబలుక్కున్నాయి, రెక్కలిప్పి ఆడించడం మొదలైంది, పైకి ఎగిరి వాళ్ళతో పాటుగా వెళ్ళిపోయినాయి. ఆమేన్, వెళ్ళిపోయినాయి. ఐక్యత ఉంటే శత్రువు నిన్ను గెలవడు. ఐక్యత ఉంటే వాడు విసిరిన వలలో నువ్వు చిక్కుకొనవు. అందుకనే ఇక్కడ దావీదు అంటున్న మాట, ఐక్యతలో మేలుంది, ఐక్యతలో సౌందర్యం ఉన్నది, మీరు ఉండవలసినది ఐక్యత కలిగి. 13 మంది బిడ్డల్లో అల్లారు ముద్దుగా పెంచుకున్న దీన ఒకరోజు ఒక్కతే బయటికి వెళ్ళింది. ఒకవేళ ఇంట్లో తిరుగుబాటు చేసిందేమో, మమ్మీ డాడీ నన్ను ఎక్కడికి పంపించరు, ఎప్పుడు ఇచ్చినా అన్నయ్యల నుంచి పంపిస్తారు, గొడవాడిందేమో, నాకు స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, నాకు అవకాశం ఇవ్వట్లేదు. కొంతమందికి కొన్ని మాటలు ఇవ్వడం అర్థం కావు. దేవుని బిడ్డలారా, వెళ్ళొద్దురా అంటే నేను వెళ్తా, చేయొద్దురా అంటే నేను చేస్తా, ప్రమాదం ఉందరా అంటే నాకు తెలుసులే మాట్లాడతారు. దేవుని బిడ్డలారా, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించండి. అల్లారు ముద్దుగా పెంచాడేమో. ఈ లోకము పరిస్థితులు ఎలా ఉంటాయంటే, దేవుని బిడ్డలారా, ఒక ఆడపిల్లను చూస్తే ఆమెను నష్టపరచడానికి ఎంతకైనా తెగిడిచే లోకం ఈ లోకం. ఈ లోకంలో స్వేచ్ఛ స్వతంత్రతలు లేవు, భయం లేదు, సరైన విధానాలు లేవు. ఈ భయంకరమైన ఈ లోకంలో బయటికి వెళ్ళి తిరిగి రావటం అనేది కొంత అనుమానం కూడుకున్న పరిస్థితులు. ఆకర్షితులైపోయి లోకంలో పడిపోయి ఇంటికి వచ్చి పరిస్థితులు చెప్పింది. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా గమనించండి. తను ఒక్కటిగా వెళ్ళటం వల్ల తను పాపములో లోకానికి ఆకర్షితురాలై ఆ లోకములో పడిపోవటం వలన జరిగింది ఏంటంటే, తన పరిశుద్ధతను కోల్పోయింది. దాన్ని తెలిసిన తన సహోదరులు ఒక గ్రామం మీద పడి ఆ గ్రామాన్ని నష్టపరిచారు.
ఇద్దరు కుమారులు అంతకులైపోయారు, కుమార్తె చెడిపోయింది. దేవుని బిడ్డలారా, నువ్వు తల్లి ఆధీనములోనే ఉంటే, నువ్వు తండ్రి ఆధీనములోనే ఉంటే, నీవు వాక్యము చెప్పినట్లుగా నీవు దేవుని వాక్యానికి లోబడి ఉంటే ఇప్పుడు ఉన్న ఈ నష్టము జరిగుండేది కాదు. ప్రభువు మాట్లాడుతున్నాడు, నువ్వు ఐక్యతలో దాగి ఉండు, ఆశీర్వాదము మేలులు మీకు కలుగుతాయి. భయంకరమైన శ్రమ యాకోబు జీవితంలో రుచి చూడవలసి వచ్చింది. ఆశీర్వదించబడిన వాడు, నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీ దేవుడను. దేవుని మాట మేరలేదే, తండ్రి చిత్తానికి లోబడ్డాడు. దేవుని బిడ్డారా, తల్లి మాటను బట్టి ఆయన బయటికి వెళ్ళాడు, ఒక అడుగు తగ్గించుకున్నాడు. విభేదాలు వస్తున్న కుటుంబంలో నుంచి విభేదానికి కారకుడిగా ఉండటం తనకి ఇష్టం లేక బయటకు వచ్చాడు. 21 సంవత్సరాలు బానిసత్వంలోనే బ్రతికాడు. శ్రమ తెలుసు, కన్నీరు తెలుసు, వేదన తెలుసు, దుఃఖము తెలుసు, అవమానాలు తెలుసు.
అట్టి మహానుభావుడి జీవిత కుటుంబంలో చెలరేగిన ఈ సమస్యకు కారణం ఐక్యత లేకపోవటం కాదా?
సున్నితంగా నువ్వు దేన్నైతే తిరస్కరిస్తావో నీ జీవితాన్ని అధత్పాతాళానికి త్రొక్కివేయబడింది. ఇద్దరు వ్యక్తులు మధ్యలో మాట మాట పెరిగి ఒక చిన్న గొడవ రెండు దేశాలు సర్వము నష్టపోవటానికి కారణమైంది. ఇవన్నీ తెలిసిన దావీదు, సహోదరులారా ఐక్యత కలిగి ఉండండి.
ఎవరు సహోదరులు? ఒక తల్లికి పుట్టిన బిడ్డలని నేను అనుకోను.
మరి ఎవరు సహోదరులు? సార్వత్రిక సంఘం ప్రభువుని సురక్షకుడిగా అంగీకరించి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధ పరచబడి లోకము, లోకాశ, లోక వేచ్ఛలకు దూరమయ్యి పరిశుద్ధుడైన దేవుని అంగీకరించి ఆయన రక్తముతో కడగబడి ప్రభువే సమస్తమని ఎన్నుకొని ప్రభువు కోసం ప్రియ దేవుని బిడ్డలారా త్యాగము చేసి ఈ పరిశుద్ధమైన జీవితం ప్రభువుతో కూడా నడవటానికి జీవితాంతం ఒక నిబంధన తెచ్చుకొని మనం బయటికి వచ్చాం. నీ జీవితంలో నువ్వు చేసుకున్న నిబంధన మనుషులతో కాదు, అది దేవునితోనే. అది ఏ రోజు నువ్వు మర్చిపోకూడదు సహోదరి సహోదరుడా. ఆయన నీతో ఉన్నాడు. నీవు ఆయనతో చేసిన నిబంధన గొప్పది, ఆయన నీకిచ్చిన వాగ్దానం గొప్పది. నువ్వు ఐక్యత కలిగి ఉంటే మేలు, ఒక అందమైన మనోహరమైన జీవితాన్ని నీకు ఇస్తానని మాట్లాడు.
ఐక్యత కలిగి ఉంటే
మేలు కలిగిద్ది. అందమైన జీవితాన్ని ప్రభువు మీకు అనుగ్రహిస్తాడు. రెండవ వచనం,
పోయబడి అహరోను గడ్డమీదుగా
పోయబడి అహరోను గెడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును.
కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె.
ఐక్యత కలిగి ఉంటే అభిషేకం అక్కడ ఉంటది. అభిషేకంలో దాగి ఉన్న మేళ్ళు, అభిషేకములో దేవుని బిడ్డలారా దీవెన మనకు కనబడింది. ఎక్కడైతే ఐక్యత కలిగి ఉంటారో అక్కడ ప్రభు అభిషేకము నిలబడి ఉంటుంది. దేవుని బిడ్డలారా, అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి పరిమళ తైలము వలె ఉండును. హోషేయ గ్రంథం 14:5 అనుకుంటాను, ఒకసారి చూడండి. చెట్టునకు మంచు ఉన్నట్లుగా నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లుగా అతడు పెరుగును, లెబానోను పర్వతమునకు కలిగిన దాని వేళ్ళు తన్నునట్లుగా తమ వేళ్ళు తన్నుదురు, అతని కొమ్మలు విశాలంగా పెరుగును. వలీవ చెట్టునకు కలిగిన సౌందర్యము అతనికి కలుగును, లెబానోను పర్వతమునకు ఉన్నంత సువాసన అతనికి అతడి నీడయందు నివసించువారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసించుదురు, లెబానోను ద్రాక్షారసము వాసన వలె వారు పరిమళిస్తారు. హోషేయ గ్రంథములో ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన వాగ్దాన సంబంధమైన సందేశాన్ని ప్రభు ఇస్తున్న మాట అది. చెట్టుకు మంచు ఉన్నట్లుగా నేను నీకుంటాను. 14 ఆరంభంలో మాట ఉండదు, అద్భుతమైన మాట చూడండి. ఇశ్రాయేలు నీ పాపము చేత నీవు కూలితివి గనుక నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగుము, మాటలు సిద్ధపరుచుకొని యెహోవా యొద్దకు తిరుగుము, మీరు ఆయనకు చెప్పవలసినది ఏమనగా మా పాపములన్నిటినీ పరిహరింపుము, ఎడ్లకు బదులుగా నీకు మా పెదాలను అర్పిస్తాము. పెదాలు ఒకటి ఏంటి? రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరంలో యెషయా పరలోకమందు చూశాడు. పరలోకము ఆ యొక్క తెరవబడుటయు, దేవుని దూతలు సెరాపులు కెరూపులు 24 పెద్దలు పరిశుద్ధుడు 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 అని వేవేల దూతలతో కొనియాడబడుతున్న ఆ మహిమ సింహాసనాన్ని ఆయన చూశాడు. ఎడ్లకు బదులుగా మా పెదాలను నీకు ఇస్తామయ్యా. ఎన్ని మాటలు మాట్లాడుతున్నావు ఆ పెదాలతో, అనకూడని మాటలు, చెప్పకూడని మాటలు, ఇతరులను ఇతరులను బాహువలే తూట్లు తూట్లు పొడుస్తూ కుటుంబం చిన్నాభిన్నం చేసేవి పెదవులు కాదా? అందుకని యెషయా అంటాడు, నేనంతా బాగానే ఉన్నా, నా పెదాలు బాగలేదు, వాటిని కాల్చు ప్రభు అంటాడు. కడగటం కాదు. అందుకని ప్రవక్త అయిన జాన్ వెస్లీ అంటాడు, ప్రభువా నన్ను కాల్చు, లేకపోతే తుప్పు పట్టిపోతా, నీ పనికి పనికిరాని ఒక అయోగ్యుడిగా మారుతాను, నన్ను కాల్చు అంటాడు జాన్ వెస్లీ. ప్రియ దేవుని బిడ్డలారా, సార్వత్రిక సంఘం మొదటి ప్రియ దేవుని బిడ్డలారా స్థాపించిన సమయంలో ఒక ఉజ్జీవకర్త అయిన ఒక ఉజ్జీవకర్త ప్రియ దేవుని బిడ్డలారా, సార్వత్రిక సంఘం కోసం మండిన గొప్ప పరిశుద్ధమైన యోధుడు ఆయన. ఆయన మాట్లాడతాడు, ప్రభువా నన్ను కాల్చు, తుప్పు పట్టనియొద్దు అంటాడు. యెషయా అంటాడు, నా పెదాలను కాల్చు అంటాడు. మేడగదిలో 120 మందికి పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె ఒక్కొక్కరిని దర్శించింది అంటాడు. ఎడ్లకు బదులుగా మా పెదాలు ఇస్తామయ్యా. నువ్వు పెదాలు ఇస్తే ప్రభు అంటాడు, చెట్టుకు మంచున్నట్టుగా నీకుంటా. ప్రభువు గొప్పవాడు, ఆయన ఎన్నడూ నిన్ను విడిచిపెట్టడు. నీ జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదపు మేలులు నీకు కలగజేసేవాడు ఆయన. దేవుని బిడ్డారా, ప్రభు గొప్పవాడు, ఆయన సన్నిధి మనతో కూడా ఉంది. మనం నేర్చుకోవాల్సింది అది. ఆయనలో ఉంటే రెండవ వచనంలో ఉంటాడు, సియోను అది అతని తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. మొట్టమొదటిది ఐక్యత, రెండోది అభిషేకం, మూడోది మూడవ వచనం, సీయోను కొండల మీదకి దిగవచ్చు, హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అసట నుండవలనని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఐక్యత ఉంటే, ఐక్యత ఉంటే మేలొస్తుంది, అందమైన జీవితం వస్తుంది. ఐక్యత కలిగి ఉంటే అభిషేకం వస్తుంది. ఐక్యత కలిగి ఉంటే మూడోది ఆశీర్వాదం వస్తుంది. మొదటిది ఐక్యత, రెండోది అభిషేకం, మూడోది ఆశీర్వాదం. ఇక్కడ ఏమంటాడంటే ఐక్యత ఉంటే, అభిషేకం ఉంటే, ఇప్పుడు దేవుడు మాట్లాడతాడంట, ఆశీర్వాదం, శాశ్వత జీవం. ఆశీర్వాదానికి చెప్తాడంట, వాళ్ళు ఐక్యత కలిగి ఉన్నాడు, ఆ మందిరంలో ఉండండి. దేవుని బిడ్డలారా, శాశ్వత జీవాన్ని వాళ్ళు ఐక్యతతో ఉన్నారు గనక శాశ్వత జీవాన్ని వాళ్ళకు నేను ఇస్తాను. ఐక్యతగా ఉంటే ఆశీర్వాదాన్ని చెప్తాడంట యేసయ్య. అక్కడ సంఘం ఐక్యతగా ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళు. ఆ కుటుంబం ఐక్యతగా ఉంది, నువ్వు అక్కడ ఉండు. ఆ వ్యాపారం ఐక్యతగా ఉంది, అక్కడ ఉండు. అక్కడ పరిచర్య చేసేవాళ్ళు ఐక్యతగా ఉన్నారు, అక్కడ ఉండు. అక్కడ పురుషులు ఐక్యతగా ఉన్నారు, అక్కడ ఉండు. అక్కడ సంఘాలు ఉజ్జీవింపబడుతున్నవి, అక్కడ ఉండు. ఐక్యతతో ఉంటే యెహోవా చెప్తాడంట, ఆశీర్వాదం నువ్వు అక్కడికి వెళ్ళు, శాశ్వత జీవము ఆ ఇంట్లో ఉండు. దేవుని బిడ్డలారా, ఎన్ని మేళ్ళండి ఐక్యతగా ఉంటే, ఎన్ని మేలు. కలసి ఉంటే కలదు సుఖం. దేవుని బిడ్డలారా, నిన్ను విడదీస్తే బలహీనం అవుతావు. ఐక్యతతో ఉంటే ఆశీర్వాదాలు వస్తాయి, శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. అందుకని 133వ కీర్తనలో యాత్ర చేసి అలసిపోయి నొచ్చుకొని బాధపడిపోయి వేరువేరుగా వెళుతున్న మనుషులందరినీ సాయంకాలం సల్లపోటు సమయంలో ఎడారి ప్రయాణాలలో ఉన్న దావీదు ఒక సలిమంటేసి చుట్టూ కూర్చొని వారు కలిగిన తిని చుట్టూ కూర్చొని ఉంటుండగా ఈ పాటను వాళ్ళకి రచించి వినిపిస్తున్నాడు. అయ్యా, మీరు ఐక్యతగా ఉండండి, మీరు ఐక్యతగా ఉండండి. ఐక్యతగా ఉంటే మేలు ఉంటుంది, ఐక్యతగా ఉంటే అందమైన జీవితం ఉంటుంది, ఐక్యతగా ఉంటే అభిషేకం ఉంటుంది, ఐక్యతగా ఉంటే ఆశీర్వాదం ఉంటుంది, శాశ్వత జీవం ఉంటుంది. ఐక్యతగా ఉండండి రా నాయన, ఐక్యతగా ఉండండి అమ్మాయి, ఐక్యతగా ఉండండి అబ్బాయి, ఐక్యతగా ఉండండి అని చెప్పేసి చెప్పి వాళ్ళకి నచ్చజెప్పి ఆ రాత్రి వాళ్ళకున్న అభిప్రాయ భేదాలు తొలగించి సమాధానపరిచి ప్రార్థన చేసి తెల్లారి ప్రయాణాన్ని కొనసాగించారు. అప్పుడు రాసిన పాట, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత.
ఫేస్బుక్లు ఉన్నాయి, ట్విట్టర్ ఉంది, వాట్సాప్ ఉంది, ఇంకా చాలా మనం చూస్తున్నాం, యూట్యూబ్ ఉంది. ఎక్కడైనా కలిసి ఉండండి, నాలుగు మాటలు మంచి ఎక్కడన్నా అసలు ఎవరన్నా చెప్తున్నారా? ఎక్కడన్నా వినబడుతున్నాయా? అవి అలాగే ఉండి మనము అలాగే ఉంటే మరి సమాజాన్ని ఎవరు బాగు చేస్తారండి? ఆ పాపం అనే వరవడిలో మనం కూడా కొట్టుకొని వెళ్ళిపోవటమేనా? మనం దేవుని బిడ్డలం కదా, పాపానికి వేరుగా ఉండాలి కదా, పరిశుద్ధుడైన ప్రభువుని వెంబడించాలి కదా. మన ఐక్యతను ఇతరులు దొంగిలించకుండా మనలను మనం పరిశుద్ధపరచుకోవాలి కదా. మీకు తెలుసా, సంఘము ప్రార్థించగా అని ఉంటుంది. అరెస్ట్ చేసి సంకెళ్ళేసి జైల్లో పడేస్తే ఇద్దరు ఖైదీల మధ్యలో ఆదమరిచి నిద్రపోతున్నాడు అంటే పేతురు గారు. సంఘము ఆసక్తితో ప్రార్థన చేయగా పేతురు సంకెళ్ళు తెగిపోయింది. దేవుని బిడ్డలారా, ఐక్యతతో ప్రార్థన చేసినప్పుడు రోగులు లెగుస్తారు. ఐక్యతతో ప్రార్థన చేసినప్పుడు అపవాది పారిపోతాడు. ఐక్యతతో నిలబడినప్పుడు ఆశీర్వాదాలు, శాశ్వత జీవం వస్తుంది. ఐక్యతతో ఉన్నప్పుడు అభిషేకం వస్తుంది. ఐక్యతతో ఉన్నప్పుడు అంటే దేవుడు ఆశీర్వాదానికి, శాశ్వత జీవానికి మీ ఇద్దరు కలిసి ఫలానా సంఘానికి వెళ్ళండి, అక్కడ వాళ్ళకి ఆశీర్వాదము ఏంది, శాశ్వత జీవాన్ని వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ కుటుంబం ఐక్యతతో ఉంటే ఆశీర్వాదానికి, శాశ్వత జీవానికి ప్రభువు చెప్తాడంట, మీరు ఆ ఇంటికి వెళ్ళండి, ఆశీర్వాదం ఇవ్వండి, ఆశీర్వాదం ఇవ్వండి, శాశ్వత జీవాన్ని వాళ్ళకి ఇవ్వండి. దేవుని బిడ్డ, ఈ రెండు నీవు పొందుకోవాలి అంటే ఐక్యతతో ఉండాలి. ఐక్యతతో ఉంటే మేలుంది, ఐక్యతతో ఉంటే అందమైన జీవితం ఉంది, ఐక్యతతో ఉంటే అభిషేకం ఉంది, ఐక్యతతో ఉంటే ఆశీర్వాదం, జీవం అక్కడ ఉంటుంది. ఐక్యతతో ఉందాం, అద్భుతమైన ప్రభు దీవెనలు పొందుకుందాం. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవ, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. 133వ కీర్తనలో నుంచి అద్భుతమైన వర్తమానాలు మీరు మాతో మాట్లాడారు దేవ. ఆశీర్వాదమును, శాశ్వత జీవమును అసట నుండవలెనని దేవుడే సెలవిస్తున్నాడని మాతో మీరు మాట్లాడారు. పరిశుద్ధ ప్రేమ కలిగిన దేవ, దయా సమృద్ధినిచ్చేవాడానికి మహిమ. కుటుంబాలలో ఐక్యత లేక, వ్యాపారాల్లో ఐక్యత లేక, ఉద్యోగాల్లో ఐక్యత లేక, సంఘాలలో ఐక్యత లేక, భార్యాభర్తల మధ్యలో ఐక్యత లేక, బిడ్డల్లో ఐక్యత లేక శాపాలలోనికి వెళ్ళిపోతున్నారు దేవ.
మా ఐక్యతను దెబ్బతీసే, మా ఐక్యతను గలిబిలి చేసే, మా ఐక్యతను చెదరగొట్టే అపవాది క్రియలను గ్రహించే మనస్సును మీరు మాకు అనుగ్రహించండి. కలిసి ఉండి నీ నామాన్ని ఘనపరిచే కృపను దయచేయండి. ఉన్నతమైన దీవెనలు అనుగ్రహించమని, బిడ్డలందరినీ మీరు దీవించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.